Hi friends, welcome to my channel Dear Bhavya. ఈరోజు మీకోసం నేను lakshmi narasimha swamy వారి కల్యాణాన్ని చూపిస్తాను ఈ వీడియోలో. lakshmi narasimha swamy టెంపుల్ అంటే ఎక్కడ అనుకుంటున్నారా? మన మంగళగిరిలో అండి. మంగళగిరిలో ఫేమస్ టెంపుల్ ఏంటి అంటే కనుక పానకాల lakshmi narasimha swamy అని ఎవరైనా చెప్తారు కదా, ఆ టెంపుల్ గురించి చూపిస్తాను. మేము టెంపుల్కి రీచ్ అయిన తర్వాత నైట్ టైం టెంపుల్లో ఇలా కోలాటాలు వేస్తున్నారు. ఈ కోలాటం వాళ్ళు కూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చి వేస్తున్న వాళ్ళు. ఇక్కడ క్రౌడ్ చూస్తారు కదా, మీరే గమనించండి. ఆ రోజు తిరునాల కళ్యాణం అంటే ఎక్కడెక్కడి నుంచో ఎంతోమంది జనాభా వేలాది మందిగా వస్తారు. బాగా కలకలలాడుతుంది గుడి అనేది. ఇలా కోలాటం చేస్తా ఇక్కడ వీళ్ళందరినీ చూపిస్తున్నాను మీకు. కళ్యాణం అనగానే డైరెక్ట్గా కళ్యాణానికి వెళ్ళిపోం కదండి, ఫస్ట్ టెంపుల్కి వెళ్దాం కదా. ఆ టెంపుల్లో ఎంతోమంది జనాభా ఎన్నో రకాలుగా వాళ్ళ మొక్కుబడులు తీర్చుకుంటున్నారు. వాటిల్లో కొన్ని మీకు చూపిస్తాను కూడా ఈరోజు, వాటిని కూడా మీరు చూడండి. ఎలాంటి రకాల మొక్కుబడులు స్వామివారికి అర్పిస్తారో చూడండి. ఇక్కడ కనిపిస్తున్నారు కదా ఒక వ్యక్తి, ఈయన ఒక రాడ్ పట్టుకొని స్వామివారిది ఏదో చెప్తూ ఉన్నారండి. ఆయన్ని శాంతపరచడానికి ఒక వ్యక్తి గంధం పసుపు అవన్నీ తీసుకొని కూడా ఉన్నారు. నాకైతే ఇది చాలా కొత్తగా అనిపించింది. ఇది ఒక రకమైన మొక్కుబడి అనుకుంటే కనుక ఇంకో రకం అండి. చూస్తున్నారు కదండి, ఈ వ్యక్తి చెప్పులకి మేకులు ఉన్నాయండి, దాని మీద గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ వస్తున్నారు. ఇదిగోండి చూపిస్తున్నాను చూడండి. ఇలా నడుస్తూ వస్తారండి గుడి చుట్టూరా ఎన్నో ప్రదక్షిణలను వాళ్ళు మొక్కుకుంటారు. అలాగా వాళ్ళు వాళ్ళ మొక్కుబడిని తీర్చుకుంటారు ఈ కళ్యాణం రోజున. ఆ వీడియో తీయడానికి చాలా కష్టపడ్డాను మీకు చూపించడానికి. Finally Bhavya is here. నిద్రకి వచ్చేసింది అప్పుడే, కానీ కళ్యాణం కూడా చూసింది మొత్తం. ఇక్కడ పాలు పొంగళ్ళు చేసుకొని కూడా దేవుడికి అర్పిస్తూ ఉంటారు. ఈ క్రౌడ్ చూసారా, ఈ లైన్ అనేది అమ్మవారి దర్శనానికండి ఈ లైన్ మొత్తం. ఎక్కడెక్కడో నుంచి ఎంతోమంది వచ్చారు. వాళ్ళు ఇంకా గుళ్ళోనే ఉండటం, గుళ్ళోనే పడుకోవడం, బయట సత్రాలు కూడా ఉంటాయి. పొర్లు దండాలు కూడా పెడుతున్నారండి. మొక్కుబడులు ఎవరెవరికి ఏ ఏ రోజున మొక్కుబడులు తీర్చుకోవాలనిపిస్తుందో ఆ రోజు వస్తారు. కానీ కళ్యాణం రోజు మాత్రం చాలామంది వస్తారు, ఎన్నో ఊర్ల నుండి వస్తారు స్వామివారి కోసం కళ్యాణం చూడటానికిను వాళ్ళ మొక్కుబడులు తీర్చుకోవడానికి. ఈ క్రౌడ్ చూసారా, ఇంతకు మించి ఉంటారండి కళ్యాణం దగ్గర అయితే.
ఇది ఓన్లీ టెంపుల్ అండి, ఇన్సైడ్ అండి. ఇది కింద భాగం. బయట అమ్మవారు అయ్యవారు మాడవీధుల్లో ఊరేగిస్తున్నారు. ఇటు సైడ్ నుంచి అమ్మవార్లు ఇద్దరు వస్తున్నారండి. ఆపోజిట్ నుంచి స్వామివారు వస్తారు. ఇదిగోండి, అది కూడా చూపిస్తున్నాను. స్వామివారు ఊరేగింపు అయిపోయింది. ఇంకా కళ్యాణం దగ్గరికి తీసుకెళ్ళడానికి అని చెప్పి వస్తున్నారు. ఇక్కడ అయితే నాకు ఎదురెదురు అయిన తర్వాత హోలీ జల్లుతున్నారు ఒకళ్ళ మీద ఒకళ్ళు అన్నట్టు చాలా చూడచక్కగా అనిపించింది. ఇంకా అయిపోయిన తర్వాత స్వామివారు ఇంకా కళ్యాణ మండపానికి రీచ్ అయిపోతున్నారు. ఇంకా స్వామివారు ఇంకా కళ్యాణంకి రీచ్ అయిపోతున్నారు. అమ్మవార్లు ఊరేగింపు అయిన తర్వాత కళ్యాణం దగ్గరికి రీచ్ అవుతారు. కళ్యాణం దగ్గరికి రీచ్ అయిపోతున్నారు ఇప్పుడు. అవుట్ సైడ్ వ్యూ అంతా ఇలా ఉండిద్దండి. తిరునాళ్ళ జైంట్ వీల్స్ అన్నీ ఇక్కడ చూపిస్తున్నాను కదండి రథం, ఇదే రేపు సాయంత్రం ఊరేగిస్తారు.
తిరునాళ్ళలో మనకి హెల్త్ సపోర్ట్ కూడా ఉంటుందండి. ఇక్కడే ఆ హెల్త్ సపోర్ట్, ఫస్ట్ ఎయిడ్ లాంటివి ఎలాంటివి ఏమన్నా ఉన్నా కానీ మనకు చేస్తానికి అవైలబుల్గా ఉంటారు. ఇంకా కళ్యాణం స్టార్ట్ చేయడానికి ఇక్కడ బ్రహ్మోత్సవాలు అని చెప్పి కనిపిస్తుంది కదండి. ఈ గేట్ లోపల కొన్ని వందల మంది కింద కూర్చుంటారు, పైన విఐపి అని అలా కొన్ని కొన్ని సపరేట్ సపరేట్గా ఉన్నాయి. స్వామివారి అయ్యవారి దర్శనం అయిపోయిన తర్వాత అన్నీ తీసుకొని ఆ గోపురం కింద కళ్యాణానికి రెడీ చేస్తున్నారండి. ఫైనల్గా రెడీ చేసిన తర్వాత ఎలా ఉండిద్ది అంటే ఇదిగోండి ఇలాగా.
భగవతో బలేన
భగవతో వీర్యేణ
భగవతో వీర్యేణ భగవతః
భగవతస్తేజసా
భగవతః కర్మణా
కర్మణా
భగవదానుగృహీత
భగవతానుఖ్యాతో
భగవతానుఖ్యాతో భగవత్కర్మ
భగవన్ ధ్యాత్వా
భగవత్కర్మ కరిష్యామి.
కరిష్యామి.
తద్భగవాననుమన్యత.
అపక్రామంతు భూతాని పిశాచా ప్రేతగుహ్యకాః
అపక్రామంతు భూతాని పిశాచా ప్రేతగుహ్యకాః
ఏతాత్ర నివసంచేతే దేవతా భువి సంతతో
అపసర్పంతు ఏ భూతా ఏ భూతా భువి సంస్థితా.
అపసర్పంతు ఏ భూతా ఏ భూతా భువి సంస్థితాః.
ఏ భూతా విఘ్నకర్తారస్తే గచ్చన్ వాత్మయా హరే. పురుషులు మాత్రం ఒకసారి ఇలా చేయండి.
ఆసనమంత్రస్య
ఆసనమంత్రస్య
పృథివ్యాహమేర పృష్ఠ ఋషిః
పృథివ్యాహమేరోహ పృష్ఠ
ఛందః
ఏకూర్మో దేవతా
శ్రీకూర్మో దేవతా
వినియోగ
పృథ్వీత్వయా ధృతా లోకా దేవిత్వో విష్ణునా ధృతా.
పృథ్వీత్వయా ధృతా లోకా దేవీ త్వం విష్ణునా ధృతా.
పంచధారయ మాం దేవి పవిత్రం గురుచాసన.
అశేషజగదాధారం అనంతం కూర్మరూపిణం
అశేషజగదాధారమనంతం కూర్మరూపిణం.
ఆసనస్య విశుద్ధ్యర్థం ఆత్మానంతం భజే హరిం.
ఓం
సహస్రోజ్వలం
లక్షం చక్రపినాకసా భయహరాన్ బిభ్రాణమర్కచ్చవిం.
క్షత్రేర్భూతఫణేంద్రమిందుధవలం లక్ష్మీం నృసింహం భజే.
హరి ఓం అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు.
శుభముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
తదేవ సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంఘ్రియకం స్మరామి.
యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర పార్థో ధనుర్ధరః
తత్ర శ్రీ విజయోర్భూతిర్ధ్రువాణి తిరుమతిర్మమ.
సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే
పురుషస్తమదం నిత్యం వ్రజామి శరణం హరి.
సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం.
येषాం మృదుస్థో భగవాన్ మంగళాయతనో హరిః.
లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః.
येషాం దేవరశ్యామో హృదయస్థో జనార్దనః.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదా
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
వందామహే మహేశానా చండకో దండఖండనో
జానకే హృదయానంద చందనో రఘునందనో.
యస్య ద్విరదవక్రాద్యా పారిషద్యా పరస్యదో
విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే.
విఘ్నో నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే.
భౌతస్మార్తాదికం కర్మ నిఖిలం येन సూత్రితం
తస్మై సమస్త వేదార్థ విదే విఖనసే నమః.
తస్మై సమస్త వేదార్థ విదే విఖనసే నమః.
సూత్రాణామన్యక్లుప్తానాం నేత్రం యక్షిస్థిరీకృతం
సూత్రం వైఖానసం వందే భగవత్కర్మసూచకం.
స్తోత్రం వైఖానసం వందే భగవత్కర్మసూచకం.
నారాయణ పితాయస్య మాతా చాపి హరిప్రియా
వృద్ధాదిమనయ శిష్యా తస్మై శ్రీ విఖనసే
వృద్ధాదిమునయ శిష్య తస్మై శ్రీ విఖనసే నమః.
శ్రీ లక్ష్మీనారాయణభ్య శ్రీమద్భ్య పరమేభ్యో నమో నమః.
నమః. నమో గురుభ్యః సర్వేభ్యః శ్రీసాధుభ్యో నమో నమః.
నమో విఖనసే తస్మై నారాయణ తనో భవే.
येन श्रुते समालोच्य సూత్రం హరిపరం కృతం.
భారద్వాజ సగోత్రిణం భవభయ ప్రధ్వంస ప్రజ్ఞానినో
వేదాద్రేశ పదార్చకం స్మితముఖం వేదాంతవంశోద్భవం.
వేదాద్రేశపదార్చకం హితముఖం వేదాంత వంశోద్భవం
నానామంత్రరహస్య కోవిదవరో నారాయణోపాసకో
యోగానంద పదాఖ్యదేశికమహో యోగీంద్రవర్యో భజే.
మంత్రరాజ పరమార్థవేదినం మామనూరుపురవర్యవాసినో.
మామకాది మమతా వినాశనం భజ యోగానంద పరమో గురు.
తల మీద చెయ్యి వేసి ఒట్టు పెట్టినా తాళి.
తొక్కిన సప్తపదులు మెట్టిన.
కళ్యాణం అయిపోయిన తర్వాత తెల్లారిన గండాలయ స్వామి దగ్గరికి వస్తారండి చాలామంది. గండాలయ స్వామి దగ్గర ఇలా ఉండిద్ది. ఇక్కడ అందరూ నూనెలు పోసుకొని వాళ్ళ మొక్కుబడులన్నీ తీర్చుకుంటూ ఉంటారు, మా గండాలన్నీ పోవాలి అన్నట్టు. ఇక్కడికి ఎంతమంది వచ్చారో క్రౌడ్ని కూడా చూపిస్తున్నాను చూడండి మీరు. చాలా క్యూ ఉండిద్ది. ఇంకా స్వామివారి రథం అనేది స్టార్ట్ అయిందండి. ఈవినింగ్ 4కి స్టార్ట్ అవుతుంది. ఇలా స్టార్ట్ అయిన తర్వాత ఇంకా అందరూ ఆ రథాన్ని పట్టుకొని గోవిందా గోవిందా అంటూ ఎంతో ఉత్సాహంగా అంటూ ఉంటారు. భవితల్లి కూడా వచ్చింది గోవిందా గోవిందా అంటానికి చూడటానికి.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching. Thank you.